నేను మీ అహ్మద్ ఖాసిం, న్యూమరాలజిస్ట్. నమస్తే. ఎంతోమంది జాతక సమస్యలపై అక్కడికి వెళ్ళి, ఏడకి వెళ్ళి, ఆడికి వెళ్ళి, రకరకాల వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సమస్యలు పరిష్కారం కాగా శాస్త్రాల మీద అయిష్టంగా ఉన్నారు. జ్యోతిష్యుల మీద, న్యూమరాలజిస్టుల మీద, ఫార్మిస్టులు ఇలాంటి వాళ్ళ జోలికి చాలామంది కట్ ఆఫ్ అయ్యారు. న్యూమరాలజీని ఉపయోగించి మనం ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చా అంటే పరిష్కరించవచ్చని నేను చెప్పగలను. ఎందుకంటే నాకు ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది ఈ న్యూమరాలజీ మీద మరియు వాస్తుశాస్త్రం మీద మంచి అనుభవం ఉంది. నా క్లయింట్స్ ఇప్పటికి చాలామంది ఎటువంటి సమస్యలు లేకుండా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఫెయిల్యూర్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఏ ఒక్క జ్యోతిషుడికైనా, న్యూమరాలజిస్ట్కైనా, పెద్ద పెద్ద పండితులకైనా ఫెయిల్యూర్స్ అనేవి అవి సహజం, కామన్ అండి. ఎందుకంటే నేను పరిపూర్ణంగా నేను సక్సెస్ అయ్యాను అని చెప్పను. ఎందుకంటే నా క్లయింట్స్, నాకు తెలిసి నా క్లయింట్స్లో దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జ్యోతిష్యము, న్యూమరాలజీ ఈ రెండింటిని బేస్ చేసుకొని మేము కొన్ని కొన్ని టిప్స్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అనేది మనం గమనించగలిగితే, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు పండితులు కావచ్చు, జ్యోతిష్యులు కావచ్చు, తర్వాత న్యూమరాలజిస్టులు కావచ్చు, ఫార్మిస్టరీ చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే, ఇప్పుడు ఒక క్లయింట్ మన దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క సమస్య మనకి చెప్పేటప్పుడు మనం పూర్తిగా శ్రద్ధగా వినాలి. అలా కాకుండా మధ్యలోనే మనం నాకు తెలుసు అంతేలే, వివాహ సమస్య కదా, సంతాన సమస్య కదా, తర్వాత ఆర్థిక సమస్యలే కదా, దానికి రెమెడీస్ వాడచ్చు అంటే అన్న నాకంత ఎక్స్పీరియన్స్ ఉంది, దానికి ఈ టిప్స్ ఇస్తే సరిపోతుంది అన్న భావంలో దాదాపు చాలామంది ఉన్నారు. అంటే నేను ఇక్కడ అన్నీ తెలుసు నేను చెప్పట్లేదండి, రీసెర్చ్ చేయమంటున్నాను. ఎందుకంటే గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి కొన్ని పాఠాలు కావచ్చు, సబ్జెక్ట్ కావచ్చు, లేదా పుస్తక రూపంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ కావచ్చు, అవి కొన్ని బయట కనిపించట్ల వాళ్ళ ఇప్పుడున్న అధునాతన కాలంలో సమస్యలకి పరిష్కారం వాటిలో ఎక్కడ దొరకట్లేదు. కొత్త కొత్త రోగాలాగా కొత్త కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఎందువల్ల? కొంత కంపాటబిలిటీ లేకపోవటం వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఈ అధునాతనమైనటువంటి యుగంలో కాలంలో లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి ఎక్కువగా. అరేంజెస్ కూడా ఎట్లా ఉంటున్నాయి అంటే స్వార్థంతో చేసుకుంటున్నారు. అబ్బాయికి ఉద్యోగం, అమ్మాయికి ఉద్యోగం, వీళ్ళిద్దరికి చేస్తే చివరి ఒక నాలుగు లక్షలు వస్తాయి, హ్యాపీగా వీళ్ళ లైఫ్ ఉంటుందని అని ఆ ఉద్దేశంతో పెళ్ళిళ్ళు చేపిస్తున్నారు పెద్దలు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ పిల్లలకి మీరు ఇచ్చేటువంటి భవిష్యత్తు మీరు ఒక్కసారి ఆలోచించండి. మంచి పండితుల వద్ద అమ్మాయి అబ్బాయి జాతకాలు చూపించి వివాహానికి అరేంజ్ చేసుకోండి. ఇక లవ్ మ్యారేజ్ అంటారా, వాటిగా వారి వారి వ్యక్తిగత విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేనేం చెప్తానంటే, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా మంచి ముహూర్తాన్ని సెట్ చేసుకోండి అంటున్నాను. జ్యోతిష్య పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు. జ్యోతిష శాస్త్రం అనేది చాలామంది నమ్మకం జరగట్లేదండి, అది తప్పండి. జ్యోతిష శాస్త్రం అనేది అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. కరెక్ట్గా మనం గనక పరిశీలన చేసినట్టయితే ఆ సమస్యకి ఖచ్చితంగా మనకి పరిష్కారం దొరుకుతుంది. అంతటి మేధావులు కూడా ఉన్నారు. మనం ఎందుకు వాళ్ళని కరెక్ట్గా అంచనా వేయట్లేదంటే మనకి టైం లేదు. అంటే తొందర తొందరగా కావాలి, చాలా ఫీ స్పీడ్గా ముహూర్తం పెట్టాలి, అబ్బాయి అమెరికా వెళ్తున్నాడు లేదంటే అమ్మాయి అమెరికా వెళ్తుంది, ఇలా ఈ విధంగా స్పీడప్ చేసుకుంటూ ఆ ముహూర్తం లేదు, పాడు లేదు, ఈ రకరకాలుగా పెళ్ళి చేసుకొని కొంతకాలం అయ్యాక విడిపోవటం అదే ఏదో రకంగా జరగటం జరుగుతుంది. సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, ఒక క్లయింట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ప్రశ్న మనం వినాలి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ అవుట్పుట్ ఏమి ఇస్తున్నారు మనకి, మనం పూర్తిగా విని వాడికి అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పేది గురువుగారు విన్నారు, తర్వాత ఏం చెప్తారనే కాస్త ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎస్, వాస్తవానికి వాళ్ళు చెప్పింది మనం పూర్తిగా విన్నప్పుడే మనకి థాట్స్ మొదలవుతాయి, వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది అని.
సపోజ్ ఎగ్జాంపుల్, మనం నేను ఒక రీసెంట్గా వివాహ సమస్య గురించి నేను రీసెర్చ్ చేయడం జరిగింది. దాదాపు డెబ్భై ఐదు సంబంధాలు వచ్చినాయి ఆ పాపకి. డెబ్భై ఐదు సంబంధాలు కూడా ఏది సెట్ కాలేదు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి అండి, ఫైవ్ ఇయర్స్ నుంచి మ్యారేజెస్ వస్తున్నాయి, పోతున్నాయి, చూ బ్రోకర్స్ వస్తున్నారు, ఫోటోలు ఇస్తున్నారు. అబ్బాయికి అమ్మాయి నచ్చట్లేదు, అమ్మాయికి అబ్బాయి నచ్చట్లేదు, ఆ ఇద్దరికి నచ్చితే పెద్దవాళ్ళకి నచ్చట్లేదు. ఇలా ఈ రకంగా పెళ్ళిళ్ళు చెడిపోతున్నాయి. ఇందువల్ల తిరగని చోటు లేదు, తిరగని గురువులు లేరు. మహామహా జ్యోతిష్యులను కూడా సంప్రదించారు. నేను ఇక్కడ జ్యోతిష్యులను తప్పు పట్టట్లేదండి, రీసెర్చ్ చేయమంటున్నాను. గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో చెప్పే పండితులు, మహానుభావులు, గొప్ప గొప్ప వేదాంతులు ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం మానేశారు. మానేసి ఈ గుళ్ళోనో లేకపోతే అక్కడో ఇక్కడో లేకపోతే ఇంటి పక్కన పంతులు గారు ఆఫ్ ఆఫ్ తెలిసిన వాళ్ళ దగ్గరకు, లేకపోతే పక్కన టీచర్ ఉంటే టీచర్ మంచిగా బాగా చూస్తారని వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, ఈ రకంగా చూస్తున్నారు. ఎందుకండి మీకు అంత ఇది? మంచి పండితులు ఉన్నారు, జ్యోతిష్య శాస్త్రవేత్త పండితులు ఉన్నారు, బాగా వాళ్ళు సర్వీసు ఉన్న వ్యక్తులు ఉన్నారు, అద్భుతంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈరోజు కూడా పద్ధతిలో నీతి, ధర్మం, న్యాయం అంటూ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఎందుకు? ఆయన ఫీజు ఎక్కువ తీసుకుంటాడు. తీసుకుంటాడు. విషయం ఉన్న వ్యక్తి ఎవరైనా సరే ఫీజు తీసుకుంటాడు. ఇక్కడ ఏంటి నేను గమనించింది ఏంటంటే, వాళ్ళు సార్ మాకు పాపది వివాహము లేట్ అవుతుందండి, దాదాపు డెబ్భై అరవై సంబంధాలు చూసాము, ఒక్కటి సెట్ కావట్లేదు. ఇంకా వాళ్ళు వేరే వేరే సిద్ధాంతులు, వేరే వేరే పూజలు అయ్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రెమెడీ వాడి, ఈ రెమెడీ వాడి, ఆవుకి టమాటాలు తినిపించో, లేదంటే కుక్కలకి బ్రెడ్ ఇప్పించో, పక్షులకి దాన వేసో, ఏదో రకరకాల రెమెడీస్, హోమాలు, యజ్ఞాలు, పూజలన్నీ చేసి ఫలితం లేకుండా పోయింది. చివరికి వాళ్ళు రీసెంట్ అండి, నా దగ్గరికి టూ మంత్స్ అయింది వచ్చి వాళ్ళు వచ్చారు. ఇట్లా సంగతి అండి, న్యూమరాలజీ పరంగా. అసలు న్యూమరాలజీ పరంగా మనం ఎట్లా సెట్ చేయాలి? జ్యోతిష శాస్త్రం చేసే పనులు జ్యోతిష శాస్త్రం చేస్తాయి, మంచి అద్భుతంగా చేస్తాయి. కానీ దానికి ఇంకా స్పీడప్ చేయాలంటే న్యూమరాలజీ వాళ్ళు. న్యూమరాలజీ అంటే చాలామందికి తెలీదు. అదేదో న్యూమరాలజీ న్యూమరాలజీ అంటే ఏంటో అర్థం ఇప్పటికీ న్యూమరాలజీ అంటే తెలీదు. న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం, గణిత శాస్త్రం. మీ యొక్క date of birth, vibration, frequency ఎన్ని చూసి మీకు ఆ పేరు కనుక మ్యాచ్ అయితే, ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం కనుక ఆ డేట్ ఆఫ్ బర్త్ వైబ్రేషన్కి ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయితే మీ అంత అదృష్టవంతులు ఇంకోటి ఉండరు. అదే న్యూమరాలజీ. ఆ వచ్చిన తర్వాత ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఆ పేరుకి బాగా మ్యాచ్ అయింది అనుకోండి, ఎక్సలెంట్. అప్పుడేంది, మేము లక్కీ డేట్స్ ఇస్తాము, కలర్స్ ఇస్తాము, లక్కీ నెంబర్ ఇస్తాము, సిగ్నేచర్ ఎలా పెట్టాలో చూస్తాము. ఒకప్పుడు సెల్ ఫోన్ లేదు, ఇప్పుడు సెల్ ఫోన్ కూడా మనలో ఒక భాగమైంది కాబట్టి దానికి కూడా పది నెంబర్లు ఉన్నాయి కాబట్టి అది కూడా మీ లక్కీ నెంబర్లో ఉండాలనే ఆశతో ఇప్పుడు మేము లక్కీ మొబైల్ అనేది ఒకటి ఉండాలి మీకు కూడా అనేది చెప్పడం జరుగుతుంది. చాలామంది ఒక దీని మీద పెద్ద స్టోరీ రాశాడు ఒక ఆయన. ఒకప్పుడు మొబైల్ నెంబర్ ఫోన్స్ ఉన్నాయా, ఇప్పుడు మీరు మొబైల్ నెంబర్లు గురించి చెప్తున్నారని. ఒకప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి. నెంబర్లతో కూడుకున్నది కాబట్టి దాంట్లో పది నెంబర్లు కూడుకుంటే మనకు వచ్చే నెంబర్ బ్యాడ్ అంటే మీ పుట్టిన తేదీకి డెస్టినీకి శత్రు సంఖ్యలో ఉందా మిత్ర సంఖ్యలో ఉందా చూసి, శత్రు సంఖ్యలో ఉంటే అలా కాదండి మిత్ర సంఖ్యలో పెట్టుకోండి అని చెప్పి ఆ సెల్ ఫోన్ నెంబర్ కూడా లక్కీ నెంబర్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. అంటే సజెషన్ ఇవ్వటం జరుగుతుంది, ఇట్లా కాదు ఇలా ఇలా ఈ నెంబర్లో ఉండాలి అని. అలానే వెహికల్ నెంబర్, వెహికల్ నెంబర్ అంటే మొట్టమొదటి నుంచి ఎప్పటి నుంచో ఉందనుకోండి ఆ లక్కీ నెంబర్ లక్కీ నెంబర్ అని. సో సెల్ మొబైల్ నెంబర్ కూడా ఇప్పుడు మనం ఇవ్వటం జరుగుతుంది. నేనే కాదు, అందరూ ఏ న్యూమరాలజిస్ట్ అయినా ఇస్తున్నారు. అది వదిలేసి ఒకప్పుడు మొబైల్ నెంబర్ ఉందా, ఇప్పుడు మీరు కొత్తగా చెప్తున్నారు ఇదంతా ట్రాష్ అని. ఒక్కసారి మీరు సిస్టంలోకి వచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది లక్కీ నెంబర్ ఎలా పనిచేస్తుంది అనేది. ఓకే, ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వచ్చేస్తాం. ఈ డేట్ ఆఫ్ బర్త్ వైబ్రేషన్కి ఫ్రీక్వెన్సీకి పేరు కనుక కరెక్ట్ సంఖ్యాబలం మ్యాచ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మ్యాచ్ కాకపోతే ఆ పేరులో ఉన్నటువంటి ఒక పదాన్నో ఒక అక్షరాన్నో తీసివేయటమో లేకపోతే యాడ్ చేయటమో జరుగుతుంది. ఆ తర్వాత సిగ్నేచర్ ఇట్లా ఇలా చేయాలి అని ఉంటుంది. తర్వాత lucky number, lucky colours, lucky dates, lucky stone, lucky god, ఏ పూజ చేస్తే మీకు కలిసి వస్తుంది, ఏ దేవత పూజ చేస్తే మీకు అద్భుతంగా కలిసి వస్తుందని చాలా చాలా ఇంకా రెమెడీస్ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రపరంగా కొన్ని రెమెడీసు, సంఖ్యాశాస్త్రపరంగా అంటే న్యూమరాలజీ పరంగా కొన్ని రెమెడీస్ ఇవ్వటం జరుగుతుంది. ఈ అమ్మాయికి మ్యారేజ్ విషయంలో వచ్చారు, నేను చూశాను. సంఖ్యాశాస్త్రపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత జ్యోతిష శాస్త్రపరంగా వాళ్ళు పండితులు ఇచ్చినటువంటి కరెక్టే అయినా సక్సెస్ కాలేదు. ఎందుకు సక్సెస్ కాలేదు అంటే పెళ్ళిళ్ళు కాకపోవడానికి లక్ష కారణాలు ఉన్నాయి.
జ్యోతిష శాస్త్ర పండితులు కూడా తెలుసు ఇవి. కానీ రొటీన్గా వాడే సిస్టమ్ని వాళ్ళు అప్లై చేశారు. తప్పు వాళ్ళది కాదు, వీళ్ళకి టైం లేకపోవటం వల్ల, ఫీజు గురువుగారు అడిగిన ఫీజు వీళ్ళు ఇవ్వలేకపోవటం వల్ల చాలామంది కూడా ఐదు వందలు అడిగితే మూడు వందలు చేతులు పెట్టి వెళ్తారు. పాపం బ్రాహ్మణులు అడగలేరు, ఇచ్చిందే తీసుకొని వాళ్ళు కాలం గడుపుతున్నారు. వాళ్ళని మనం తిట్ మళ్ళా జరగలేదు జరగలేదు అని బూతులు తిడతాం. అది కరెక్టా చెప్పండి? ఏ మాత్రం కరెక్ట్ కాదు. కాబట్టి పురోహితులైన పండితులైన లేదా మంచి జ్యోతిష్య పండితులైన వాళ్ళ కొంత ఫీజు ఉంటుంది. అవసరమైతే పది రూపాయలు కలిపి ఇవ్వండి, సంతోషం. అంతేగాని మీరు వాళ్ళని తిట్టకండి. నేను చూశానండి, చాలామంది పనులు కాకపోతే అందరిని తిడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, పండితులను తిడుతున్నారు. తప్పది. బ్రాహ్మణుడు అంటే మొత్తం తెలిసిన బ్రహ్మజ్ఞాని కలిగిన వాడు, గుర్తుపెట్టుకోండి. ఆ బ్రహ్మజ్ఞాని కలిగిన వాడిని మనం ఎట్లా చూసుకోవాలి? దయచేసి ఎప్పుడు కూడా బ్రాహ్మణోత్తములు చిన్న చూపు చూడకండి, కరెక్ట్ కాదు. సరే, వాళ్ళు ఇప్పుడు మన సబ్జెక్టులోకి వెళ్దాం, టాపిక్ డైవర్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ మీరు ఏంద్ర సోది అంటారు, మళ్ళీ కామెంట్ పెట్టేస్తారు, చూసి అసలు సబ్జెక్టులకు రారు. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తే సరే, మ్యారేజ్ విషయంలో పండితులు చెప్పింది కొంతవరకు అంటే ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అయినా సక్సెస్ కాలేదు. ఎందువల్ల అంటే ఒక పెళ్ళి కాకపోవడానికి కారణాలు లక్ష లేదా పది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే రీసెర్చ్. పెళ్ళి కాకపోవటానికి కారణాలు రీజన్ చాలా ఉన్నాయండి. ఫస్ట్ వాళ్ళ జాతకంలో జ్యోతిష ప్రకారం వాళ్ళ జాతకంలో కొంత పరిశీలించాలి. దానికి కొన్ని రెమెడీ ఇస్తారు. ఇప్పుడు రొటీన్గా జరిగే రెమెడీస్ అవి, అది సక్సెస్ కాలేదు. తర్వాత న్యూమరాలజీ పరంగా ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి వైబ్రేషను, ఫ్రీక్వెన్సీ, వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మూడింటిని కూడా క్యాలిక్యులేట్ చేసేసి అసలు పొజిషను బయటపడుతుంది. అన్లక్కీయా, లక్కీయా, లో క్లాసా, మిడిల్ క్లాసా, అసలు వివాహం అనేది ఉందా లేదా అనేది, మంచి కెరీర్ ఉందా లేదా, వివాహం తర్వాత ఎలా ఉంటుంది, పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది, వీళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, డబ్బు సమస్యలు ఉంటుందా ఉండదా, బిజినెస్ పెడితే ఎలా, ఇవన్నీ న్యూమరాలజీలో step by step one by one one by one one by one ఉంటుందండి. ఈ ఈ వ్యాపారం చేస్తే బాగుంటుంది. సో అలానే ఆ అమ్మాయికి మనం రెమెడీస్ ఇచ్చాం. అంటే ఏంటి, చిన్న name correction, అంటే ఒక పదాన్ని తీసేసి ఉన్న పేరులో ఉన్నటువంటి ఒక పదాన్ని తీసేసి ఒక పేరుని అదే పేరుని సెట్ చేసాం. ఆమె పేరులో ఉన్నటువంటి ఒక చిన్న పదం ఒకటి తీసేసామండి, అంతే. సిగ్నేచరు, పేరు ఎలా ఉండాలి, లక్కీ నెంబర్, లక్కీ డేట్స్, ఏ పూజ అన్నాను ఇందాక కూడా చెప్పాను. మీ అదృష్ట దేవతా పూజలు ఏదైతే చేస్తే మీకు లక్కీ ఉంటుందో ఆ అదృష్ట అంటే వాళ్ళ జన్మకు అధిపతులు ఉంటారు, ఆ అదృష్ట దేవతా పూజల్ని మీరు పూజ చేయండి అన్న. తల్లిదండ్రులకు కూడా కొంత రెమెడీస్ ఇచ్చాను. ఆ తల్లిదండ్రుల వల్ల కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకి. సో దాని ఆ భాగంలో కూడా తల్లిదండ్రులు కూడా మీరు ఇలా చేయండి అమ్మా అన్నాను, అమ్మాయితో ఇలా చేయండి అని చెప్పాను. కొన్ని రెమెడీస్ ఇచ్చాను సంఖ్యాశాస్త్రపరంగా. అయితే రీసెర్చ్ చేయాలి. నేను ఒకటే చెప్పా, ఒక టూ మంత్స్ అంటే రెండు నెల లేదా రెండు నెలలు ఫోన్ టచ్లో ఉండండి అన్నాను. ఏ రోజు ఏం జరుగుతుందో నాకు చెప్పండి, ఎందుకంటే నేను ఇచ్చింది రైటా రాంగ్ అని నాకు అర్థం కావాలి కదా. నేను ఇచ్చింది రైటా రాంగ్ అనేది నాకు అర్థం కావాలి కదా. అందువల్ల వాళ్ళు వీక్లీ వన్ టైం నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. సార్ ఇలా ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది. సరే, మంచి జరిగిన రోజు డేటు టైము నోట్ చేసుకోండి, చెడు జరిగినటువంటి టైము డేటు నోట్ చేసుకోండి, వారం నోట్ చేసుకోండి. నేను అలా చేసుకుంటూ ఒక నెల జరిగింది. కరెక్ట్గా ఇరవై ఏడవ తారీఖు అమ్మాయికి ఒక మంచి సంబంధం వచ్చింది. నేవీలో వర్క్ చేస్తుంటాడు అతను. సంబంధం వచ్చింది, అంతేనండి. సంబంధం వచ్చింది, చూసుకున్నారు, వీళ్ళు అక్కడ పోయి చూశారు, వాళ్ళు ఎడకొచ్చి చూశారు, అమ్మాయి ఓకే అన్నారు, లగ్నాలు పెట్టుకున్నారు. ఆ లగ్నాలు కూడా సంఖ్యాశాస్త్రపరంగా డేట్లు నేనే ఫిక్స్ చేశాను. నన్ను కూడా పిలిచారు. సో నాకు పని భారం వల్ల నేను వెళ్ళలేకపోయాను. మేము వెళ్ళటం అంటూ జరగదనుకోండి, అయినా పిలిచారు పాపం, వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇప్పుడు చెన్నైలోనే ఏడో చేస్తున్నారు వాళ్ళు, పెళ్ళి అయిపోయింది. నేనేమంటానంటే పెళ్ళి కాకపోవటానికి కారణాలు వెతకాలి.
పెళ్ళి కాకపోవడానికి కారణాలు వెతకాలి. ఎన్నో కారణం, ఒక పెళ్ళి జరగట్లేదు అంటే ఎన్నో కారణాలు ఉంటాయండి. ఏ కోణంలో వీళ్ళకి పెళ్ళి ఆలస్యం అవుతుంది, లేదు పెళ్ళి సంతాన సమస్య ఉంది, సంతాన సమస్య ఎందుకు క్లా క్లియర్గా లేదు, సంతానం ఎందుకు కలగట్లేదు, అది మెడికల్ పరంగా కొంత ప్రాబ్లం ఉంటుంది, జ్యోతిష్య పరంగా కొంత ప్రాబ్లం ఉంటుంది. అవి వెతకాలి. అవి వెతికి ఆ ప్రాబ్లం ఏంటో అక్కడ మనం చూడగలిగితే మనం రెమెడీస్ ఇవ్వచ్చు. సంతానం కలగకపోవడానికి పది కారణాలు ఉంటాయి, కెరీర్ దెబ్బతినడానికి వంద కారణాలు ఉంటాయి. సరే, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, కెరీర్ ఏంటి, ఆర్థిక స్థితి ఏంటి? ఈ ఆర్గ ఆర్థిక స్థితి కూడా ఆఫ్టర్ మ్యారేజ్ రోజు రోజుకి దిగజారిపోతుంది. ఎందుకంటే పిల్లలు పుట్టారు, మళ్ళీ వాళ్ళకి కుటుంబ భారం ఉంటుంది. అవి ఆలోచించరండి. ఆర్థిక వ్యవస్థ పడిపోయిందో ఆర్థిక వ్యవస్థ పడిపోయిందో అంటారు, కానీ వాస్తవానికి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత బాధ్యతలు పెరుగుతాయి. పెరిగిన తర్వాత ఉన్న జీతం చాలా సరిపోదు, సరిపోక ఖర్చు అయిపోతుంది ఖర్చు అయిపోతుంది అంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, అది జాతక లోపం కాదు, మెయింటెనెన్స్ లోపం. కాబట్టి ఎవరైనా ఒక సమస్య గురించి వచ్చేటప్పుడు పూర్తిగా మీరు చెప్పాల్సిందేదో మీరు చెప్పండి గురువుగారికి. వాళ్ళు మొత్తం చూసి ఈ ప్రాబ్లం ఉందని ఒక అవగాహనకు వచ్చేస్తారు. ఎవరైనా సరే మీరు మధ్య మధ్యలో పులి స్టాపులు పెట్టకుండా క్లారిటీగా క్లియర్గా ఏ గురువుకైనా సరే క్లారిటీగా క్లియర్గా మీరు సమస్యను చెప్పినప్పుడు మీ ముందున్న గురువు గారు, అది బ్రాహ్మణోత్తులు కావచ్చు, లేదా జ్యోతిష్యులు కావచ్చు, లేదా న్యూమరాలజిస్టులు కావచ్చు, పూర్తిగా విన్నాకే ఒక డెసిషన్కి వస్తారు. ఓ ఈ ప్రాబ్లం జరుగుతుంది, ఒకవేళ మంచి జరిగిందా డేట్లు చెడు జరిగిందా అడుగుతారు. అడిగినప్పుడు ఆ దాని మీద గణితం ఉంటుంది. ఆ గణితం చూసుకొని ఓ ఈ డేట్లు వీళ్ళకి పనికి రావట్లేదు, ఈ డేటు ఇట్లా ఉంది, ఈ వారం ఇట్లా ఉంది, ఈ టైం ఇలా, ఆ లగ్నం ఏంటి, ఇలా రకరకాలుగా ఉంటాయండి. కాబట్టి విద్యా సమస్యలు, ఆర్థిక సమస్యలు, వృత్తి ఉద్యోగ సమస్యలు, వివాహ సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలాంటి ఏ సమస్యనైనా సరే న్యూమరాలజీని ఉపయోగించి మనం పూర్తిగా పరిష్కరించవచ్చు. అందులో వాస్తు కూడా న్యూమరాలజీని ఉపయోగించి పేరు అవన్నీ మనం సెట్ చేసి ఇచ్చిన తర్వాత కూడా సక్సెస్ కాకపోవటానికి కారణాలు చాలా ఉంటాయి. వాస్తు దోషం వల్ల కూడా ఫెయిల్యూర్ ఉంటుంది.
చూడండి, ఇక్కడ మళ్ళా ఇదేంటి గురువుగారు అనే మీకు ప్రశ్న రావచ్చు. వాస్తు దోషం వల్ల కూడా ఖచ్చితంగా ఫలితం ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఇక్కడ పాజిటివ్ ఉన్నా కూడా ఇల్లు పాజిటివ్ ఉండాలిగా, ఆ ఇల్లు కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు వాస్తుని కూడా మైండ్లోకి తీసుకొని ఎక్కడ ఏ జోన్ ప్రాబ్లం ఉందో ఆ జోన్ని క్లారిటీ సబ్జెక్టు పరంగా ఆ జోన్లో ఉన్నటువంటి నెగిటివిటీని తీసేయాలి. సపోజు ఆగ్నేయ దోషం వల్ల కూడా పెళ్ళిళ్ళు కావు, ఈశాన్య దోషాల వల్ల పిల్లలకి ఎదుగుదల ఉండదు, యజమానికి కూడా ప్రాబ్లం ఉంటుంది. నైరుతి దోషం వల్ల కూడా యజమానికి ప్రాబ్లం ఉంటుంది. వాయు దోషం వల్ల కోర్టు సమస్యలు, గొడవలు, తగాదాలు, ఆస్తులు అమ్ముకోవటాలు జరుగుతాయి, చుట్టాలు బాధలు, బంధువుల గొడవలు జరుగుతాయి. సో ఇలా ప్రతి దానికి కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది. ఏ జోన్ ఆగ్నేయ దోషం వల్ల, ఆగ్నేయంలో లోపాలు ఉంటే ఆగ్నేయ దోషాలు ఉంటాయి. అలానే ఈశాన్యంలో దోషం ఉంటే ఈశాన్య దోషాలు ఉంటాయి. అలానే వాయువుల దోషం వాయు దోషాలు ఉంటాయి. అలానే నైరుతి దోషం నైరుతి దోషాలు ఉంటాయి. అది భార్యాభర్తల మీద చూపిస్తుంది. సో ఏది ఏమైనా వాస్తు కూడా దీంట్లో ఒక కారణం కాబట్టి వాస్తుని కూడా సరి చేసుకోవాలి. పేరు మార్చుకున్నంత మాత్రాన లక్షలు కోట్లు వస్తాయనేది ఎప్పుడూ నేను చెప్పను, కానీ వాస్తు కూడా దీంట్లో మీరు ఇంక్లూడింగ్ ఉంది కాబట్టి వాస్తును కూడా సరి చేసుకోవాల్సిందే. నా అభిప్రాయం నేను చెప్పాను అంతే. ఒక న్యూమరాలజిస్ట్గా అందరూ బాగుండాలని కోరుకుంటాను కాబట్టి నేను నా అభిప్రాయం చెప్పాను. ఇక్కడ ఇక్కడ మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. నా వీడియో నచ్చిందనుకోండి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో సబ్జెక్ట్లో మళ్ళీ మేము ముందుకుంటాను. నమస్తే.